మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
హోరాహోరీ పోరులో మల్కాజ్గిరి గడ్డపై గులాబీ జెండా ఎగరవేసి గెలిచిన ఎమ్మెల్యే ఒకరు.
పంతం నీదా నాదా హై.
పోటాపోటీలో అపజయాన్ని అందుకుని ప్రజల్లో పట్టు కోల్పోకుండా మాజీ ఎమ్మెల్యేగా కొనసాగుతునే నేత మరొకరు.
సొంతం నీకా నాకా హై.
ఆ రాజ్యానికి ఇద్దరు ధనిక మహారాజులే. వారు తలుచుకుంటే ప్రభుత్వం నుంచి నిధులు రాకున్నా సొంత నిధులతో ఖర్చు చేసి అభివృద్ధి చేయగల సత్తా వారిది.
పగ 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 తెగ మరిగిన రక్తం మాదే మాదే హై.
ఆ నియోజకవర్గంలో ఆధిపత్యం అంతర్గతంగా సాగుతుంటే గెలిచిన హోదాలో పనులు చేయించాలని ఒకరు, ఓడినా ప్రభుత్వంలో ఉన్నామన్న ధీమాతో పనులు చేయండి అంటూ ఆదేశాలను జారీ చేస్తుంది మరొకరు.
ఎగిరిన పందెం మాదే మాదే హై. వేద్దాం సై.
ఇద్దరి దారులు వేరైనా ప్రజల్లో వారి సత్తా చాటడానికి ఇప్పుడు వారి మధ్య అంతర్గత పోరు తారాస్థాయికి చేరుతుండగా, అధికార హోదాలో పనులు జరగక ఆ ఎమ్మెల్యే రోడ్డుపై ప్రభుత్వం యుద్ధం చేస్తుంటే ఇంకొకరు తీరిగ్గా బాధ్యత తనదంటూ హామీలు అందిస్తూ కాంట్రాక్టర్లకు దిశానిర్దేశాలు అందజేస్తున్నారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది, ఎవరా నేతలు అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ మల్కాజ్గిరిలో ఆధిపత్య పోరు నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
చూద్దాం సై. కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం సై.
కంటోన్మెంట్ నియోజకవర్గ నేతలకు ప్రజానికానికి అతి సన్నిహితుడుగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో గులాబీ జెండాకు తిరుగులేని విజయాన్ని అందించి ఎమ్మెల్యే సీటును కైవసం చేసుకున్న నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి. మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతూ అంది వచ్చిన అవకాశంతో గత ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం అందుకున్న మర్రి రాజశేఖర రెడ్డి ఇక సిట్టింగ్లో ఉన్న mynampally హనుమంతరావుపై గెలుపు అందుకోవడానికి తీవ్రస్థాయిలో కష్టపడ్డారు. అక్కడ గెలుపును సవాల్గా తీసుకున్న ఆనాటి బీఆర్ఎస్ పార్టీ పెద్దలు కూడా మల్కాజ్గిరి నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టగా, ఇక ఒకటికి రెండు మార్లు ప్రచారంలో పాల్గొని మాది భరోసా అంటూ ప్రజానికానికి హామీ అందించి గెలుపు గుర్రాన్ని ఎక్కించారు. ఇక ఇంతవరకు బాగానే ఉండగా ప్రభుత్వం మారడంతో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. అంతవరకు ఆయనను అంతగా పట్టించుకుని కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త ఆయన ఆస్తులపై కొరడా జులిపించడంతో పాటు ఆయనకు మనశ్శాంతి లేకుండా చేశాయి. ఇక అక్కడితో ముగిసిపోయింది. ఇక తన నియోజకవర్గానికి తానే బాస్ అనుకుంటే అందులోనూ సంతృప్తి లేదు అన్న రకంగా పరిస్థితి మారింది. మొదట ఆయనను చూసి సలాం కొట్టిన అధికారులు కాస్త ఇప్పుడు ఆయన మాటను పెడచెవి పెడుతున్న పరిస్థితి కాగా, ఇక ఆ పరిస్థితి నుంచి గట్టెక్కడానికి ఆయన ప్రభుత్వ అధికారులపై యుద్ధమే చేయాల్సిన పరిస్థితి అన్నట్లుగా పరిస్థితులు మారాయి. అధికారుల తీరుపై ఆయన రోడ్డెక్కితే గాని పనులు చేయలేని పరిస్థితి కాగా, ఇక కొత్తగా నిధులు అభివృద్ధి కార్యక్రమాల మాటెట్టితే ఇక నిధులు రాలేదు అన్న రకంగా మారింది పరిస్థితి. దీంతో ఎటూ చెప్పుకోవాలో తెలియక ఉన్న పరిస్థితి ఆయనదైతే ఉన్నత అధికారుల వరకు పరిస్థితి తీసుకెళ్లి పనులు చేయించాల్సిన పరిస్థితి.
విధంగా మీ అధికారులు పనిచేస్తే మీరు తీసుకొచ్చిన ప్రజాపాలన ఏ విధంగా సక్రమంగా ముందుకెళ్తుందో మీరు కూడా ఒకసారి ఆలోచించాలనేసి ముఖ్యమంత్రి గారిని కూడా ఈ యొక్క సిచ్యువేషన్ మీద రివ్యూ చేయాలని కోరుతున్నా.
సిద్ధం సై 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 సై
ఇక కంటోన్మెంట్కు అతి సన్నిహితుడుగా గత ఉప ఎన్నికల్లో పట్టుబట్టి మరీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకున్న నాయకుడిగా ప్రస్తుతం మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యేగా mynampally హనుమంతరావు కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అధికార పార్టీలు లేకున్నా ఓడిపోయిన mynampally మాత్రం అధికార పార్టీలో ఉండడంతో ఆయన చెప్పిందే వేదం అన్న రకంగా పరిస్థితులు మారాయి. ఆయన కలిస్తేనే చాలు నిమిషాల్లో అధికారులకు కాంట్రాక్టర్లకు ఆర్డర్ వేయడంతో పాటు నిధులు తెచ్చే బాధ్యత తనదని, బిల్లు ఇచ్చేది బాధ్యత తనదంటూ కాంట్రాక్టర్కు హామీ ఇచ్చి మరీ పనులు చేస్తున్నారు. బాధ్యత తనదంటూ అన్నింటా ఆయన వకాల్తా ఇచ్చేస్తుంటే ఇక కాంట్రాక్టర్లు ఆయన చెప్పిన దానికి సరేనంటూ తలాడిచ్చేస్తున్నారు. గతనాడు సైతం కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసిన ఘనత తనదంటూ ఆయన చెప్పకనే చెప్పుకొస్తుండగా ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అంటూ సూచనలు అందిస్తున్నారు. తాను ప్రజల కష్టాలు తెలిసిన నాయకుడిగా అన్నింటా తన జోక్యం మల్కాజ్గిరిలో ఉంటుంది అంటూ ఆయన చెప్పకనే చెప్పుకురాగా ఇక మర్రి చేసిన ప్రయత్నాలు ధిక్కార స్వరం వినిపిస్తూ కొందరు ఏకంగా ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేస్తే స్థాయి వరకు వెళ్ళింది. ప్రస్తుతం mynampally అధికారంలో ఉండడంతో ఆయన ఫోన్ కాల్ వస్తే చాలు పనులు చకచకా జరిగిపోతాయన్న ధీమాతో స్థానిక నేతలుండగా ఆయన అనధికార మల్కాజ్గిరి బాసుగా చక్రం తిప్పుతుండడం విశేషం.
అరే మూలాలీల్ని 6 నెలల్లో శాంక్షన్ చేయించిన, టెండర్లు వేయించిన, అన్ని పైసలు ఒక డివిజన్ తెస్తారు ఎవడన్నా? 6 నెలల్లో మళ్ళా మొత్తం కాదు, మొత్తం అంటే మస్తు అమీర్ గారు.
6 నెలలు మొత్తం కాదు, మస్తు అయింది మొత్తం అంటే.
ప్రభుత్వంలో ఉంటే గెలిచిన ఎమ్మెల్యే ధీమా వేరు, అధికారంలో ఉంటే వారికి అందరూ సలాం కొట్టేవారు. కానీ గెలిచిన అధికారంలో లేకపోతే మాత్రం ప్రస్తుతం అందరు నేతల పరిస్థితి ఇదే కాగా మచ్చుకో ఉదాహరణగా ప్రస్తుతం మల్కాజ్గిరి ఉండగా అన్ని చోట్ల రిపీట్ అవుద్ది అనే సంకేతాలు సైతం వినిపిస్తున్నాయి. మరి ఈ పరిస్థితి మారేది ఎలా అంటే గెలిచిన వారు పార్టీ మారి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడమో లేక ఈగోల ఎంత ఎందుకని ఎమ్మెల్యే హోదాలో జరుగుతున్న పనులు చూస్తూ సమరపడిపోవాల్సిందే మినహా వారు చెప్పింది మాత్రం జరుగుతుందన్న ఆశ లేకపోగా మల్కాజ్గిరిలో మాత్రం ఒకరిపై ఒకరు ఆధిపత్యం సాధించడానికి అన్ని దారుల్లో ప్రయత్నాలు చేస్తుండడం విశేషం. కంటోన్మెంట్లో గులాబీ రాజకీయం ప్రస్తుతానికి సైలెంటేనా? ఎన్నికల ముందు పరుగులు తీసిన నేతలు ఇప్పుడు మౌనం వీడకున్నారా? సీటు ప్రకటన ముందు వరకు పోటీ పడ్డ నేతలు ఇప్పుడు సమయం కోసం ఎదురు చూస్తున్నారా? 6 నెలల్లో సత్తా చాటకపోతే మరలా పోటీ ప్రారంభం కాబోతుందా? పూజలు పరామర్శలతో సాగుతున్న నివేదిత ప్రయాణానికి చెక్ పెట్టేందుకు నేతలు సిద్ధమవుతున్నారా? ప్రత్యర్థులు దూసుకుపోతుంటే వారు మాత్రం ఇంకా ఆలోచనలోనే ఉంటే పరిస్థితి మరోలా మారిపోనుందా? 6 నెలల్లో పార్టీని గాడిలో పెట్టకపోతే ఇక అధికారం చేజారడం ఖాయమేనా? ఓటమిని చూసిన నేత పార్టీ బాధ్యతల నుంచి వైదొలుగుతారా? ఆశతో ఎదురు చూస్తున్న నేతలు పార్టీ పగ్గాలు చేపట్టడానికి సిద్ధమవుతారా? వాచ్ ఫోకస్ నివేదిత సీటుపై గురి నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
కంటోన్మెంట్లో గులాబీ పార్టీ ప్రస్తుతానికి మౌనం వీడడం లేదు. బాసుగా నడిపించాల్సిన నేతలు లేకపోవడం ఒక ఇబ్బంది అయితే, పోటీ చేసి ఓటమిని అందుకున్న మహిళా బాసు ఇప్పుడు పూజలు పరామర్శలకు మినహా ఎక్కడా కనిపించకపోవడంతో గులాబీ గూటి నేతలు కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. గులాబీ పార్టీకి కంచుకోటగా ఉన్న కంటోన్మెంట్ ఇప్పుడు బీటలు పారిన పరిస్థితి మారిపోతే ప్యాచ్ వర్క్ కూడా చేయలేని పరిస్థితిలో నేతలు ఉండడంతో ఇప్పుడు నేతలు కార్యకర్తలంతా ప్రత్యర్థి పార్టీకి చేరువవుతూ తలోదారిన వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓటమి నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకుని మరలా రీ ఎంట్రీ ఇవ్వవలసిన అవసరం ఉన్నప్పటికీ అక్కడి నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో నేతలంతా అయోమయంలో పడుతున్నారు. పార్టీని సాయన స్థానంలో నడిపించాల్సిన నివేదిత కాస్త ప్రస్తుతానికి ఉన్నారా లేరా అన్నట్టుగా ఉండడంతో పార్టీ క్యాడర్ కాస్త ఎటు వెళ్లాలో తెలియక మౌనంగా అధికార పార్టీ హడావిడిని చూస్తూ తమ దారిలో తాము అంటూ వెళ్లిపోతున్నారు. ఎన్నో సమస్యలు కంటోన్మెంట్ వెంటాడుతున్నా ఓటమితో తాము అప్పుడు బయటకు రాలేము అన్నట్లుగా వారు ఉండగా ఇప్పుడు గులాబీ పార్టీని కంటోన్మెంట్ నడిపించేది ఎవరు అన్నది ప్రశ్నగా మారింది. ప్రస్తుతం గతనాటి ఆశావాహులు కూడా కంటోన్మెంట్ వైపు ఓ నజరు వేసిన పార్టీ తమను కాదని నివేదితకు స్థానం కల్పించడంతో ఇక పార్టీ నిర్ణయానికి కట్టుబడి మౌనంగా జరుగుతున్న పరిణామాలు గమనిస్తున్నారు. అయితే కార్పొరేషన్ మాజీ చైర్మన్ గా ఉన్న మన్నే కృష్ణ, గజ్జల నగేష్లు ఆడదా పాడదా పలు కార్యక్రమాల్లో కనిపించినా వారు మాత్రం కంటోన్మెంట్ విషయంలో మాత్రం జోక్యం చేసుకోకుండా తమ పనుల్లో తాము నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ ను ముట్టుకుంటే ఇప్పుడు ఎక్కడ బ్యాడ్ అవుతామో అని వారు దూరంగా ఉండగా పార్టీ ఆదేశిస్తేనే ఇక రంగంలోకి దిగే ఆలోచనలో ఉన్నారు. వారికంటూ ప్రత్యేకంగా క్యాడరున్న పార్టీ కార్యక్రమాలు కానీ కంటోన్మెంట్ వ్యవహారాల్లో ప్రస్తుతానికి మనం ముందు పడవద్దంటూ వేచి చూస్తుండగా గెలిచిన ఎమ్మెల్యే 6 నెలల్లో ఏం చేస్తారో చూసిన తర్వాత ప్రజా సమస్యలపై ఇక పోరాటం చేసేందుకు అప్పుడు ఆలోచన చేద్దామంటూ పలువురు ఆశావాహ నేతలున్నారు. అయితే పార్టీ పగ్గాలు తమకు అందిన నాడే మనం బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుందని పలువురు ఉండగా అవకాశం వస్తే చూద్దామంటూ కాలాన్ని నెట్టుకొస్తున్నారు. ప్రస్తుతం పార్టీ పరిస్థితులు బాగాలేవు. దానికి తోడు కంటోన్మెంట్లో పోరాటాలు చేసే పరిస్థితి కూడా లేదు. అన్నిట్లో ఇన్నాళ్లు వారు భాగస్వామి ఉన్నా అందులో మా పాత్ర కూడా ఉందని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. మరి అలాంటి సమయంలో పోరాటం చేయకుండా బయటకు వచ్చి కేడర్ను గాడిలో పెట్టి నడిపించాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ నివేదిత మాత్రం ప్రస్తుతానికి అవేమీ పట్టనట్లుగా ముందుకు సాగుతుండటంతో కంటోన్మెంట్లో గులాబీ పార్టీని నడిపించడానికి త్వరలో కొత్త నేతలు రాబోతున్నారా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. వారంతా విద్యార్థులు. వారి వయసు 20 నుంచి 30 లోపే. కానీ వారి నడవడికలో ఒక్కసారిగా మార్పు రావడంతో పాటు నిత్యం బానిసలుగా మారిపోయారు. తెలంగాణలో మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైన పోలీసులు తీగలాగితే ఇక అసలు డొక్కంతా కదిలింది. వారిని టెస్ట్ చేస్తే వారి డ్రగ్స్ వాడకం దారులంటూ పాజిటివ్ రావడంతో అందరినీ కలవరానికి గురి చేస్తే కాలేజీ యాజమాన్యాలు మీ స్టూడెంట్స్పై నిఘా పెట్టకపోతే ఇక చర్యలు తప్పవంటూ హెచ్చరిస్తున్నారు పోలీసులు.
ని ఎవరైతే ఉన్నారో అమాయకపు ప్రజలు ఉన్నారో వాళ్ళని వీళ్ళందరూ పెడ్లర్స్ టార్గెట్ చేసి వాళ్ళని ఇట్లా మాదక ద్రవ్యాలు లొంగపరచుకోవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్ ద్వారా కౌన్సిలింగ్ ఇచ్చి డీఅడిక్షన్ చేసి మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురావాలనే ప్రయత్నంలోనే ఉన్నాం.
కంటోన్మెంట్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో మత్తు పదార్థాల అమ్మకం జోరుగా సాగుతుందంటూ తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో టీంకు సమాచారం వచ్చింది. అసలే తెలంగాణ ప్రభుత్వ ఆదేశాలతో మత్తు పదార్థాల అణిచివేతపై ప్రత్యేక దృష్టి పెట్టిన పోలీసులు సమాచారం వస్తే చాలు వారికి పారితోషికం ఇవ్వడానికి సైతం ముందుకొస్తున్నారు. వచ్చిన సమాచారంతో విక్రయదారులను కటకటాలోకి నెట్టడంతో పాటు ఇక తమదైన స్టైల్లో అదరగొట్టేస్తున్నారు. కార్ఖానా పరిధి నుంచి వచ్చిన సమాచారంతో విచారణ ప్రారంభించిన పోలీసులు ఇక వారి వద్ద నుంచి లభించిన లిస్ట్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించగా ఇక కండ్లు తేలిపోయే విషయాలు బయటపడ్డాయి. దాదాపుగా అందరూ 30 ఏళ్ల వయసులోపే వారు కాగా వారంతా ప్రముఖ కాలేజీలో చదివే విద్యార్థులతో పాటు పలు రకాల వ్యాపారాలు చేసేవారే. వారందరినీ విచారించిన పోలీసులు గంజాయిని మార్చి ఓజీగా అమ్మకాలతో పాటు LSD, గంజాయితో పాటు పలు రకాల మాదక ద్రవ్యాల అమ్మకం విషయం బయటపడింది. విద్యా సంస్థల్లోనూ వారు విక్రయదారులుగా ఉండడంతో యాజమాన్యాల తీరుపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రగ్స్ మీ విద్యా సంస్థలకు వస్తే ఇకపై తాము కూడా ఎంట్రీ ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించడంతో పాటు విద్యార్థుల పట్ల నిఘా ఉంచాలంటూ సూచించారు.
Action will be severely taken. At the same time we are appealing to all the education institutions. అన్ని విద్యా సంస్థలకి మేము అపీల్ చేస్తున్నాం, మీరు కూడా సెక్యూరిటీ మెజర్స్ పెట్టండి. మీ యొక్క రెస్పాన్సిబిలిటీ that మీ యొక్క ఏరియాలో ప్రిమైసెస్లోకి ఎటువంటి మాదక ద్రవ్యాలు రాకుండా చూసుకునే బాధ్యత మీ పైన ఉంటుంది. సో అందరి విద్యా సంస్థల అధినేతలకి, అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా మా సైడ్ నుంచి అపీల్ చేస్తున్నాం.
కార్ఖానా పోలీసుల సహకారంతో లంగర్ హౌస్కు చెందిన అక్రమ్, కార్ఖానాకు చెందిన ప్రణయ్, వెస్ట్ మారేడుపల్లికి చెందిన రోహన్ విలియంను అరెస్ట్ చేశారు పోలీసులు. వారి వద్ద నుండి వివిధ రకాల మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు విచారించిన కస్టమర్స్లో చాలా మంది విద్యార్థులుండగా 8 మందిని విచారించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. వారిని అరెస్ట్ చేయడం తమ ఉద్దేశం కాదని, వారిలో మార్పు రావాలని కోరుకుంటున్నట్లు పోలీసులు తెలుపగా మాదక ద్రవ్యాల విక్రయాలు జరిపితే కఠిన చర్యలు తప్పవని north zone DCP Rashmi Perumal హెచ్చరించారు.
ప్రకారం these are all, most of them, the consumers are college going students or just recently passed out from college students. So వాళ్ళు ఇట్లాంటి డ్రగ్స్కి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారని రీసెంట్గా కూడా చాలా దీని మీద చర్చలు అయినాయి ప్రెస్లో కూడా, and otherwise in society it is going on. So we are especially focusing on them. So that is why we have done this press meet.
20కి పైగా విద్యార్థులతో పాటు వ్యాపారస్తుల సమాచారం తమ వద్దని వారందరినీ విచారించనున్నట్లు పోలీసులు తెలిపారు. డ్రగ్స్, గంజాయిపై ఎటువంటి సమాచారం ఉన్నా 8712671111 నెంబర్కు సమాచారం అందించాలని, పేరు గోప్యంగా ఉంచడంతో పాటు ఇచ్చిన సమాచారం ఆధారంగా బహుమతి కూడా అందజేయడం జరుగుతుందని, డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ తప్పక సమాచారాన్ని షేర్ చేయగలంటూ పోలీసులు కోరుతున్నారు. ఓటమి ఆయనలో మరింత పట్టుదలను పెంచిందా? ఎన్నికల ముందు కంటోన్మెంట్లో ప్రత్యక్షమైన ఆ నాయకుడు రానున్న రాజకీయ భవిష్యత్తుకు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారా?
ఓడిన చోటే బలపడాలనే నినాదంతో ముందుకు సాగుతున్నారా? కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచి బీజేపీ బలాన్ని చాటిన టిఎన్ వంశతిలక్ నియోజకవర్గంపై పట్టు సాధించనున్నారా? పార్టీ శ్రేణులు టిఎన్ వంశతిలక్ కు మద్దతుగా నిలుస్తున్నారా? స్పీడ్ పెంచిన టిఎన్ వంశతిలక్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీజేపీ నుండి బరిలోకి దిగిన ఊహించని రీతిలో 40,000 పైచిలుకు ఓట్లను సంపాదించి అందరి నోట టిఎన్ వంశతిలక్ మాటగా మారారు. తక్కువ సమయంలోనే కంటోన్మెంట్ నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ బీజేపీ సీటును సంపాదించి తన సత్తాను చాటారు. ఎన్నికలకు తక్కువ రోజులు ఉండడంతో అనుకున్నంతగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటించలేకపోయినప్పటికీ బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. దీంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ బలంగా ఉందని పార్టీ శ్రేణులు సైతం విశ్వసిస్తున్నారు. తనకు వచ్చిన గుర్తింపును పదిలం చేసుకునేలా రానున్న రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని టిఎన్ వంశతిలక్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలపై దృష్టి పెడుతున్నారు. నిరసనలు, ఆందోళనలు, సేవా కార్యక్రమాలు ఇలా ఏదో ఒక కార్యక్రమంలో టిఎన్ వంశతిలక్ ప్రత్యక్షమవుతూ తన గుర్తింపును సుస్థిరం చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ బీజేపీ శ్రేణులతో కలిసి పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ కీలకమైన నాయకుడిగా టిఎన్ వంశతిలక్ ముందుకు సాగుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ మీ పరంగా ఎన్ని కొత్త ఉద్యోగాలు ఇస్తుంది, దాన్ని మీరు క్లియర్ చేయాలని చెప్పేసి, దాన్ని పెంచాలని చెప్పేసి అందరం సమిష్టిగా ఈరోజు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు మా
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడలో మూగ జీవాలపై జరిగిన దాడిని ఖండిస్తూ కార్ఖానా పోలీస్ స్టేషన్కు తన అనుచర వర్గంతో కలిసి పోలీసు అధికారులతో చర్చలు జరిపారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గాయపడిన గోవుల చికిత్స నిమిత్తం 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని గోశాల నిర్వాహకులకు టిఎన్ వంశతిలక్ అందజేశారు. పార్టీ శ్రేణులతో కలిసి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పలు నిరసన కార్యక్రమాలు సైతం నిర్వహించారు. నిరుద్యోగ సమస్యపై ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మెగా డిఎస్సీలో సంఖ్య పెంచాలని టిఎన్ వంశతిలక్ డిమాండ్ చేస్తున్నారు. లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ హిందువులను అవమానపరిచేలా మాట్లాడారంటూ పికెట్లో బీజేపీ నాయకులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని వంశతిలక్ చేపట్టారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసనతో హోరెత్తిచ్చారు. సీనియర్ నాయకుల సహకారాన్ని తీసుకుంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తూ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యేగా తన బాధ్యతలను టిఎన్ వంశతిలక్ నిర్వహిస్తున్నారు.
కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో బీజేవైఎం ఆధ్వర్యంలో, బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మేమందరం నిరసిస్తున్నాం. రాహుల్ గాంధీ కనీసం ఇప్పుడైనా తెలివి తెచ్చుకొని.
కంటోన్మెంట్ నియోజకవర్గంపై పూర్తి పట్టును సాధించి పార్టీ కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషించేలా టిఎన్ వంశతిలక్ అడుగులు వేస్తున్నారు. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల వరకు పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా బీజేపీ శ్రేణులు సైతం ముందుకు సాగుతున్నారు.
ఎమ్మెల్యేగా గెలుపొందిన నాటి నుంచి క్షణం తీరిక లేకుండా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉరుకులు పరుగులతో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని చుట్టేస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ పర్యటనకు బ్రేక్ ఇచ్చారు. ఎమ్మెల్యేగా గెలుపొంది నెల రోజులు కావస్తుంది. గెలుపు అనంతరం విజయోత్సవ ర్యాలీలు, సంబరాలతో బిజీ బిజీగా మారారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారుగా పర్యటన చేస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ నియోజకవర్గంలో నిర్వహించాల్సిన అభివృద్ధి పనులపై అధ్యయనం చేశారు. తనకిష్టమైన దైవం తుల్జాభవాని అమ్మవారిని దర్శించుకునేందుకు కుటుంబ సమేతంగా శ్రీ గణేష్ బయలుదేరి వెళ్లారు. ఎమ్మెల్యేగా గెలవాలని శ్రీ గణేష్ మొక్కని దేవుళ్ళు లేరు, తిరగని ఆలయాలు లేవు. ప్రసిద్ధిగాంచిన ఆలయాలలో పూజలు నిర్వహించి ఎమ్మెల్యేగా గెలిపించాలంటూ దేవుళ్లను ప్రార్థించారు. ఎమ్మెల్యేగా గెలిచి నెల రోజులు కావస్తుండటంతో మొక్కులు తీర్చుకునేందుకు తీర్థయాత్రల బాటపట్టారు Sri Ganesh. Cantonment board nominated సభ్యుడు ఢిల్లీ బాట పట్టారు. రామకృష్ణ ఢిల్లీ పర్యటనపై పార్టీ శ్రేణులతో పాటు కంటోన్మెంట్ ప్రజల్లో ఆసక్తి నెలకొంది. కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీన ప్రక్రియపై ఇటీవల కేంద్ర రక్షణ శాఖ ప్రకటన విడుదల చేసింది. మొదటి నుంచి విలీన ప్రక్రియను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ వ్యతిరేకిస్తున్నారు. జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే కంటోన్మెంట్కు జరిగే నష్టాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ద్వారా రక్షణ శాఖకు లేఖ అందించారు. గడిచిన వారం రోజుల్లో విలీన అంశంపై కంటోన్మెంట్లో జోరుగా చర్చ మొదలైంది. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఢిల్లీ పర్యటన చర్చకు దారితీసింది. వ్యక్తిగత కారణాలతో ఢిల్లీకి వెళ్లారా లేక విలీన అంశంపై కేంద్ర మంత్రులతో చర్చించడానికి వెళ్లారా అనే చర్చ మొదలైంది. కంటోన్మెంట్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు విలీన ప్రక్రియను నిలిపివేయాలని, ఉద్యోగుల కారుణ్య నియామకాలు, pension grand land employees housing సొసైటీకి కేటాయింపు పూర్తయిన తర్వాతనే విలీన అంశాలన్నీ ముందుకు తీసుకెళ్లాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు పలువురికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని పరశురాం తెలిపారు. కంటోన్మెంట్ బోర్డులో పనిచేస్తున్న ఉద్యోగులకు న్యాయం చేయాలని పరశురాం డిమాండ్ చేశారు. గత 4 రోజులుగా ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలుస్తూ కంటోన్మెంట్ ఉద్యోగుల డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను పరశురాంతో పాటు మహేంద్ర అందజేశారు.
కారుణ్య నియామకాలు ఇమీడియట్లీ ఇవ్వాలని మా డిమాండ్. ఇప్పుడు మర్జర్ మర్జర్ అందరూ స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి కంటోన్మెంట్లో. ఖచ్చితంగా ఈ 125 మంది ఉద్యోగాలు ఇచ్చేంత వరకు డిసిజన్ తీసుకోవద్దని డిమాండ్ చేసినాం. అట్లాగే మా కంటోన్మెంట్లో గత 30 ఏళ్ళ నుంచి trenching ground land, Asmanpet trenching ground land కోసము పోరాటం చేస్తున్నాము. మా ఎంప్లాయీస్ హౌసింగ్ సొసైటీకి ఇవ్వాలని, ఆ ల్యాండ్ కూడా ఖచ్చితంగా ఎంప్లాయీస్కు ఈ జిహెచ్ఎంసీ మర్జర్ డిసిజన్ తీసుకునే ముందే దాని మీద కూడా డిసిజన్ తీసుకోవాలని ఖచ్చితంగా మేము రాజ్నాథ్ సింగ్ గారిని, ఈటల రాజేందర్ గారి ద్వారా కలిసి, అట్లాగే ఇందులో.
డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. మంగళవారం సాయంత్రం పికెట్ కార్యాలయంలో శ్రీ గణేష్ ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి సాల్వతో సత్కరించి శుభాకాంక్షలను కొంత దీపికా నరేష్ దంపతులు తెలిపారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మోండా డివిజన్ అభివృద్ధి కొరకు సహాయ సహకారాలు అందించాలని కొంతం దీపికా నరేష్ విజ్ఞప్తి చేశారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించాలని కొంతం దీపికా నరేష్ కోరారు. బుధవారం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ అమరాపాలిని కొంతం దీపికా నరేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. మోండా డివిజన్లోని పలు సమస్యలను జీహెచ్ఎంసీ కమిషనర్కు కొంతం దీపికా నరేష్ వివరించారు. డివిజన్లో అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, పలు సమస్యలు నెలకొన్నాయని కమిషనర్కు వివరించారు. అనంతరం మోండా డివిజన్ మార్కెట్లో జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యటించారు. దుబాయ్ నుండి secunderabad contonment కు చేరుకున్న బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కంటోన్మెంట్ రాజకీయాలపై దృష్టి పెట్టారు. 5వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ కు పితృవియోగం కలగడంతో కిరణ్ కుమార్ ను పరామర్శించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. కిరణ్ కుమార్ తండ్రి మృతి చెందడం బాధ కలిగిందని, తాను విదేశాల్లో ఉండడంతో రాలేకపోయానని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. కిరణ్ కుమార్ తండ్రి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. పనాస సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్, మహంకాళి షర్విన్, దేవరాజు తదితరులు పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పుణ్యక్షేత్రాల దర్శనతో బిజీగా మారారు. అత్యంత ప్రసిద్ధిగాంచిన అత్యంత విశిష్టత గల ఆలయాన్ని దర్శించుకుంటూ అమ్మవారి దయతో ఏ కీడు కానీ పీడ కానీ తన జోలికి రావద్దంటూ ప్రత్యేక పూజలో నిమగ్నమయ్యారు. ఆ ఆలయానికి వెళ్లి వచ్చిన వారికి అన్ని విజయాలంటూ పురాణాలు చెప్తుండగా ఇక్కడ తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించే పనిలో జంపన ప్రతాప్ నిమగ్నమయ్యారు. తన సతీమణి విద్యావతి, తన సోదరుడు జంపన రవి, ఉమాదేవి దంపతులతో కలిసి అస్సాం గౌహతిలోని కామాఖ్యాదేవి ఆలయాన్ని దర్శించుకోవడంతో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలను జంపన ప్రతాప్ నిర్వహించారు. తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు కంటోన్మెంట్ ప్రజానికం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో జరిగింది. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకులు ట్రస్ట్ భవన్లో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు అరవింద్ కుమార్ ఆధ్వర్యంలో సమావేశం కొనసాగింది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి రావడంతో తెలంగాణలో సైతం టీడీపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రిగా హైదరాబాద్కు నారా చంద్రబాబు నాయుడు రానుండడంతో ఘన స్వాగతం పలికేలా ఏర్పాట్లపై సమావేశంలో చర్చించారు. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జె నరసింహరావుతో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ అభివృద్ధి పనులపై మాజీ మంత్రి ఎమ్మెల్యే talasani srinivas yadav దృష్టి పెట్టారు. నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా డివిజన్ల వారీగా అభివృద్ధి పనులను చేపడుతున్నారు. బుధవారం రాంగోపాల్పేట డివిజన్ చుట్టాల బస్తీలో 9,50,000 రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన జిమ్ సెంటర్ను talasani srinivas yadav ప్రారంభించారు. యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని talasani srinivas yadav సూచించారు. వ్యాయామ భవనం శిథిలావస్థకు చేరిందని, నూతన నిర్మాణానికి కృషి చేయాలని స్థానికులు కోరడంతో తన వంతు కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో అందరూ ముందుండాలని సూచించారు. కార్యక్రమంలో రామగోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ సుచిత్ర శ్రీకాంత్, మాజీ కార్పొరేటర్ అత్తెల్లి మల్లికార్జున్ గౌడ్, అధికారులు DC Samaiah, V Sudarshan, water works GM Vinod, sanitation D Srinivas, division BRS party అధ్యక్షుడు అత్తలి శ్రీనివాస్ గౌడ్, నాయకులు కిషోర్, ఆంజనేయులు, విజయ్, మహేష్, సతీష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం లష్కర్ బోనాలను పురస్కరించుకుని డక్కన్ మానవ సేవా సమితి సభ్యులతో talasani srinivas yadav సమావేశం నిర్వహించారు. ఈ నెల 7న జరిగే కమిటీ ఎన్నికల్లో నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోనున్న ధర్మవీర్ను talasani srinivas yadav సెలవుతో సత్కరించి అభినందించారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించి విజయవంతం చేసేందుకు కృషి చేయాలని కోరారు. కంటోన్మెంట్ 3వ వార్డు మడ్ఫోర్డ్ గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద దక్షిణ కాళీమాత దేవాలయ కలశ ప్రతిష్ఠ పూజా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బస్తీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. అధ్యక్షులు సంధ్య, ఉపాధ్యక్షులు అశోక్, కమిటీ సభ్యులు శేఖర్, శ్రీను, సుదర్శన్, నవీన్, పవన్, రామస్వామి, ప్రవీణ్, బస్తీ సభ్యులు స్వరూప, స్వప్న, సబితా, కిషోర్, పరశురాం తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు దుర్గయ్య గార్డెన్ పోచమ్మ దేవాలయం వద్ద బోరు మరమ్మతులకు వచ్చింది. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి వార్డు బీజేపీ నాయకులు తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి రామకృష్ణ తీసుకెళ్లారు. బుధవారం బోర్డు సిబ్బంది మరమ్మతులు చేపట్టారు. యాదన్న, విజయ్, రాజు, నవీన్, నర్రి తదితరులు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు. మోండా డివిజన్ లోహియానగర్లో నెలకొన్న కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని మారేడుపల్లి జలమండలి జనరల్ మేనేజర్ వినోద్ కుమార్కు సీనియర్ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్ వినతి పత్రాన్ని అందజేశారు. గత కొద్ది రోజులుగా లోహియానగర్లో కలుషిత నీరు ప్రవహిస్తుందని, దీంతో స్థానికులు మంచినీళ్లను వాడుకోలేకపోతున్నారని ఆర్డి నాగేష్ యాదవ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కలుషిత నీటి ప్రభావంతో రోగాల బారిన పడే పరిస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వీలైనంత త్వరగా కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని జనరల్ మేనేజర్ హామీ ఇచ్చారు. సీనియర్ నాయకులు శ్యామ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు శోభనా కాలనీలో విద్యుత్ తీగలకు ఆటంకంగా చెట్ల కొమ్మలు పెరిగాయి. విద్యుత్ వైర్లపై చెట్ల కొమ్మలు విరిగిపడడంతో 5వ వార్డు చెందిన ఆల్ టైమ్ యూత్ అసోసియేషన్ సభ్యుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి చెట్ల కొమ్మలను తొలగించి విద్యుత్ పునరుద్ధరణకు అధికారులు కృషి చేశారు. కంటోన్మెంట్ 2వ వార్డు అన్నానగర్, టెంట్ హౌస్ గల్లీ, శివానగర్ తదితర ప్రాంతాల్లోని వీధి దీపాలు మరమ్మతులకు వచ్చాయి. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. అధికారులకు సమస్యను వివరించడంతో వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. యూత్ కాంగ్రెస్ నాయకుడు గోన ప్రసాద్, అజయ్ కుమార్, సౌమ్య, రాజు, దశరథ్, భాస్కర్ తదితరులు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.